హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను ఒక స్పెషల్ బ్రంచ్ రెసిపీ మీకు తయారు చేసి చూపిస్తాను. రైస్తో చేసుకునే ఒక బ్రంచ్ వెరైటీ. బ్రంచ్ అంటే మనము బ్రేక్ఫాస్ట్ తినకుండా లంచ్ను కాస్త ముందుకు జరిపేసి ఒక 12 గంటలకు అలా తినేస్తూ ఉంటారు. ఈ బ్రంచ్ రెసిపీ కోసం ఈరోజు నేను ఒక స్మాల్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను, సోనా మసూరి బియ్యము. అందులోకి 2 స్పూన్స్ కందిపప్పు, 2 స్పూన్స్ పెసలు, 2 స్పూన్స్ మనకు రెడ్ చెన్నా వస్తుంది కదా, అంటే శనగలు, బాగా పొట్టుతో ఉండే శనగలు, మన దేశీ శనగలు, అవి 2 స్పూన్లు, 2 స్పూన్లు పల్లీలు. అయితే బ్రంచ్ కోసం చాలా వెరైటీసే చేసుకుంటూ ఉంటారు, ఫుల్ మీల్స్ కూడా తింటూ ఉంటారు. అయితే నేను ఈరోజు అన్ని మినరల్స్, విటమిన్స్ కలిసి ఉండేలా ఒక వెరైటీ చేసి చూపిస్తున్నాను. రైస్ వెరైటీ అన్నమాట. ముఖ్యంగా ప్రోటీన్ రిచ్ ఫుడ్ అన్నమాట. ఇందులో మనము పల్లీలు, శనగలు, పెసలు, కందిపప్పు అన్ని వేసాం కదా, వీటిలో అన్నిట్లో ప్రోటీన్లు బాగా ఉంటాయి. తర్వాత కాల్షియము, బాగా ఫైబర్ ఉంటుంది. ఆ తర్వాత మ్యాంగనీస్, పెసల్లో మ్యాంగనీస్ అధికంగా ఉంటుంది, మెగ్నీషియము, ఇవన్నీ కూడా అధికంగా ఉండేలా, బి విటమిన్ బాగా ఉండేలా ఇవన్నీ మనకు హెల్ప్ అవుతాయి. మనకు ముఖ్యంగా ఇలాంటి ఫుడ్ చేసుకొని తిన్నామంటే రాత్రి దాకా ఆకలి కాకుండా ఉంటుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు. తగిన మోతాదులో మనం రైస్ తీసుకుంటాం కదా, అంటే 100 గ్రామ్స్ రైస్ తీసుకుంటే 100 గ్రామ్స్ ఇవన్నీ కలిపి తీసుకున్నాను. అయితే వీటినన్నిటిని బాగా 2 సార్లు కడిగేసి ఒక 3 గ్లాసుల నీళ్లు వేసేసి పక్కన ఉంచాను. కొంచెం 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి నేను ఒక ఉల్లిపాయ, ఒక పొటాటో, ఒక టొమాటో వేస్తున్నాను. కావాలంటే ఎక్కువగా కూడా మనం వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ఈ రోజు నేను ఇద్దరికి మాత్రమే చేస్తున్నానండి, దానికి తగినట్టుగా మనం వెజిటబుల్స్ వేసుకోవచ్చు. బీన్స్, క్యారెట్ లాంటివి కూడా మనము వేసుకోవచ్చు. బఠానీలు కూడా వేసుకోవచ్చు. పచ్చి బఠానీలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ అన్నమాట. సింగిల్ ఐటెంతో మనకు బాగా కడుపు నిండుతుంది. ఇది లంచ్ బాక్స్లో కూడా బాగుంటుందండి. నేను ఈ వెరైటీ ఎప్పుడు చేసినా కూడా పోటీ పడి తినేస్తారు. గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది. రాత్రికి ఒక పిసరంతా కూడా, ఒక స్పూన్ కూడా మిగలదండి, అంత బాగుంటుంది. అయితే ఈ కూరగాయల్ని కాస్త పొడుగ్గా తరిగాను. అంటే అన్నీ ఒకే సైజులో మనం కట్ చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా రెసిపీస్ చాలా బాగా కనిపిస్తాయి. ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మనం చేసిన రెసిపీ బాగుండాలన్నా, చూడ్డానికి బాగుండాలన్నా, ఎవరికైనా వడ్డించినప్పుడు బాగుండాలన్నా ఇలా సమంగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది రెసిపీ. ఇందులోకి మనం ఎంత కారం తింటామో దానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. నేను 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి నేను ఈరోజు ప్రెషర్ ప్యాన్ వాడుతున్నాను. అందులోకి 2 టేబుల్ స్పూను నూనె వేసాను. ఎక్కువగా కూడా అవసరం లేదు, ఒక్కరికి 1 టేబుల్ స్పూన్ వచ్చేలా. ఆ తర్వాత నూనె వేడయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, బాగా 2 స్పూన్స్ మినపగుళ్ళు వేసాను. అవి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా ఉండి చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం ఇంగువ వేసాను. ఒక 7-8 జీడిపప్పులు కూడా వేసాను. దాల్చిన చెక్క పట్ట ఒక చిన్న ముక్క వేసాను. ఇంకా బిర్యానీ ఆకు ఒకటి, 3 లవంగాలు, ఇవన్నీ కూడా చిన్న మసాలా దినుసులు అన్నమాట. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసి ఇంకా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు, పొటాటో, ఆ తర్వాత టమాటోలని వేస్తున్నాను. లైట్గా వేయించుకోవాలి. ఇందులో నేను ఈరోజు గార్లిక్ వేయలేదు చూడండి. గార్లిక్ వేయకుండా మీరు ఇలా ట్రై చేశారంటే మనకు ఆ మసాలా దినుసులు లైట్గా వేసాం కదా, అవి బాగా మనకు తినేప్పుడు బాగా ఫీల్ అవుతాము. అదే గార్లిక్ వేసారంటే గార్లిక్ స్మెల్ డామినేట్ చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇంకా మనం కడిగి ఉంచుకున్న బియ్యాన్ని, పప్పుల్ని ఇందులో వేసుకోవాలి. 3 గ్లాసులు నీళ్లు వేసాను కదా. ఆ తర్వాత అవి పక్కన పెట్టుకోవాలి. నీళ్లు వేయకుండా మొదట బియ్యము, ఈ పప్పులన్నీ వేయించుకోవాలి. నూనె వేసి, నూనె ఆల్రెడీ వేసాం కదా తిరగవాతలో. ఇప్పుడు రెసిపీకి తగినట్టు మనం ఉప్పు వేసుకోవాలి. చిన్న స్పూన్తో 2.5 స్పూన్స్ వేసాను. నేను ఎప్పుడైనా రెసిపీస్లో అంటే డబ్బాల్లో, ఉప్పు డబ్బాల్లో కానీ వేటిల్లో కానీ చిన్న స్పూన్సే వాడుతూ ఉంటాను. మనకు కాస్త తక్కువగా వేస్తే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో. ఆ తర్వాత నీళ్లు వేసేసాను. నానబెట్టుకున్న నీళ్లు ఇందులో వేసేసాను. ఆ తర్వాత ఇందులోకి ఇంకొక గ్లాస్ నీళ్లు వేసాను. ఆ తర్వాత మనకు అవసరమైతే మనము వేసుకోవచ్చండి వాటరు. నాకేమో ఇంకొక హాఫ్ గ్లాస్ పడుతుంది అనిపించింది, అంటే 4.5 గ్లాసులు వాటర్ వేసాను అనమాట. 2 కప్స్, ఒక కప్పు రైస్, ఒక కప్పు పప్పులు వేసాను కదా, 4.5 గ్లాస్ వాటర్ వేసాను. ఆ తర్వాత ఆఖరణ బాగా చేతి నిండా తాజా కొత్తిమీరని కడిగేసి సన్నగా కట్ చేసి వేసేసాను. అంతే. కాస్త కలిపేసి మూత పెట్టేసి సిమ్ములో 3 విజిల్స్ వస్తే చాలండి, ఇంకా రెసిపీ అయిపోయినట్టే. హైలో పెట్టకండి, అలాను మీడియంలో కూడా అవసరం లేదు. సిమ్లో పెట్టేసి 3 విజిల్స్ వస్తే చాలు. సూపర్గా మంచి గుమగుమలాడే మంచి బ్రంచ్ వెరైటీ రెడీ అయిపోయింది. ప్రోటీన్ రిచ్ రైస్ అన్నమాట.
మీరు కూడా ఇలా ఎప్పుడైనా చేసుకుంటూ ఉంటారా? నేనైతే 15 డేస్ ఒకసారైనా కూడా ఇలా రైస్ ఐటమ్ చేస్తూ ఉంటానండి. రకరకాల రైస్ ఐటమ్స్తో మనకు బాగా మినరల్స్, విటమిన్స్ ఉండేలా ఇలా ట్రై చేస్తూ ఉంటాను. ఇందులోకి నంచుకోవటానికి ఆవకాయ ముక్క వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, అబ్బా భలే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈరోజు నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank.